హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. ఏపీలో మహిళలందరికీ కూడా గుడ్ న్యూస్ అయితే వచ్చేసిందన్నమాట. ఒక్కొక్కరికి ఉచితంగానే పదిహేను వేల రూపాయలు అందజేస్తున్నారు. గృహిణి పేరుతో కొత్త పథకాన్ని ప్రవేశపెడుతుంది ఏపీలో టీడీపీ ప్రభుత్వం. మరి దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని వీడియోలో అయితే డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. దీంతో పాటుగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరి లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోతామండి. ఏపీలో కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకాలతో పాటు అనేక పథకాలను అయితే తీసుకురావాలని చెప్పి ఆలోచనలో ఉందన్నమాట. మరి కొత్తగా మహిళల కోసం గృహిణి పథకం పేరుతోటి ఒక కొత్త పథకాన్ని తీసుకురావాలని చెప్పి ఆలోచనలో ఉందన్నమాట. ఒక్కొక్క మహిళకి కూడా పదిహేను వేల రూపాయల ఆర్థిక సహాయం అందించబోతోంది ఈ పథకం ద్వారా. మరి ఈ పథకానికి సంబంధించి విధి విధానాలు, అర్హతలు, మహిళలు ఏ విధంగా మరి దీనికి సంబంధించి అప్లై చేసుకోవాలి అన్న విషయాన్ని ఈరోజు మన వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందామండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కాపు మహిళల కోసం సరికొత్త పథకాన్ని తీసుకురాబోతుంది. గృహిణి పేరుతో ఈ పథకం ద్వారా ఒక్కొక్కరికి కూడా పదిహేను వేల రూపాయల ఆర్థిక సహాయం అందించాలని ప్రతిపాదించారు. దీనికి సుమారు నాలుగు వందల కోట్లు అవసరమని అంచనా వేశారు. గతంలో చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ఉన్నప్పుడు కాపు సంక్షేమానికి భారీగా నిధులు కేటాయించింది. త్వరలోనే ఈ పథకం పైన స్పష్టత వచ్చే అవకాశం ఉందండి. ఈ పథకం మహిళా సాధికారతకు ఒక ముందడుగు కాబోతోందన్నమాట. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరో కొత్త పథకాన్ని తీసుకొచ్చే ఆలోచనలో ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా కాపు మహిళకు ఆర్థిక సహాయం ఇచ్చేందుకు గృహిణి పేరుతో ఈ యొక్క కొత్త పథకాన్ని ప్రవేశపెట్టాలని ప్రభుత్వం చూస్తోంది. కాపు సంక్షేమ కార్పొరేషన్ చైర్మన్ కొత్తపల్లి సుబ్బారాయుడు గారు ఈ విషయాన్ని తెలిపారండి. ఈ గృహిణి పథకం ద్వారా దాదాపు కాపు మహిళలకు ఒకేసారి వన్ టైం పేమెంట్ కింద పదిహేను వేల రూపాయలు అందించాలని చెప్పి కాపు కార్పొరేషన్ ప్రతిపాదించింది. ఈ మేరకు నాలుగు వందల కోట్ల అవసరం అని చెప్పి అంచనా వేశారండి. త్వరలోనే ఈ పథకంపై నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది అన్నారు. తాడేపల్లిలోని కాపు కార్పొరేషన్ కార్యాలయంలో ఎన్టీఆర్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కొత్తపల్లి సుబ్బారాయుడు గారి యొక్క కొత్త పథకం పైన కీలక వ్యాఖ్యలు చేయడం అయితే జరిగింది. చంద్రబాబు నేతృత్వంలో కూటమి ప్రభుత్వం కాపు సంక్షేమానికి నాలుగు వేల ఆరు వందల కోట్లు కేటాయించిందన్న విషయాన్ని ఆయన గుర్తు చేశారండి. ఏడాదిలో వాటిని వాటి ఫలితాలను చూపిస్తామని చెప్పి ఆయన చెప్పడం అయితే జరిగింది. గతంలో కూడా కాపు మహిళలకు పథకాలు అమలు చేశారు. గత ప్రభుత్వం హయాంలో వైఎస్ఆర్ కాపు నేస్తం పథకాన్ని అమలు చేసిన సంగతి తెలిసిందే. ఈ పథకంలో భాగంగా లబ్ధిదారులకు ప్రభుత్వం ఏటా పదిహేను వేల రూపాయలు చొప్పున ఐదేళ్లలో మొత్తం డెబ్బై ఐదు వేలు ఆర్థిక సహాయం చేశామని చెప్పి ప్రకటించిందండి. ఈ పథకం ద్వారా కాపు, బలిజ, ఒంటరి, తెలగ కులాలకు చెందిన నలభై ఐదు నుంచి అరవై ఏళ్ల మధ్య వయసున్న మహిళలకు ఏటా పదిహేను వేల రూపాయల చొప్పున ఆర్థిక సహాయం అందించబోతుంది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం కూడా ఆ దిశగానే ఆలోచన చేస్తుందండి. అయితే త్వరలో కాపు మహిళలకు ఆర్థిక చేయూతపై క్లారిటీ వచ్చే అవకాశం అయితే ఉంది. రెండు వేల పద్నాలుగు నుంచి ఏపీలో ప్రభుత్వం కాపుల కోసం కార్పొరేషన్లు ఏర్పాటు చేసింది. ఈ కార్పొరేషన్ ద్వారా రుణాలు, సంక్షేమ పథకాలతో పాటు వారికి ఆర్థికంగా అండగా నిలుస్తున్నారు. ఈ మేరకు బడ్జెట్లో ప్రత్యేకంగా నిధుల కేటాయింపులు చేస్తున్నారండి. కూటమి ప్రభుత్వం కూడా ఆ దిశగా అడుగులు వేస్తుంది. కాపు మహిళల కోసం పథకాన్ని అమలు చేసేందుకు ప్లాన్ అయితే సిద్ధం చేస్తుంది. ప్రస్తుతం కాపు కార్పొరేషన్ చైర్మన్గా కొత్తపల్లి సుబ్బారాయుడు గారు అయితే ఉండడం ఉన్నారండి. మరి ఏపీలో కాపు మహిళలందరికీ కూడా ఇది చాలా చాలా గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. మరి ప్రతి కాపు మహిళకి కూడా సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు చొప్పున ఇవ్వాలని చెప్పి గవర్నమెంట్ అయితే నిర్ణయం అయితే తీసుకుందనమాట. దీనికి సంబంధించి నలభై ఐదు సంవత్సరములు దాటి అరవై సంవత్సరం లోపు ఉన్న ప్రతి మహిళకి కూడా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అయితే చేకూరబోతుంది. దీనికి సంబంధించి అధికారులతో చర్చలు జరిపి సీఎం చంద్రబాబు నాయుడు గారు పూర్తి సమాచారాన్ని అయితే మనకైతే చెప్పబోతున్నారండి. కాబట్టి ఆర్థికంగా వెనుకబడిన కాపు కాపు కులానికి చెందిన మహిళలకు ఈ యొక్క పథకం ద్వారా ఆర్థిక చేయూత అయితే రాబోతుందన్నమాట. గత ప్రభుత్వంలో కూడా కాపు కార్పొరేషన్ ద్వారా ఈ యొక్క కాపు మహిళలకు డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరిగిందండి కాపు నేస్తం పేరుతో. ఇప్పుడు అదే పథకాన్ని మళ్ళీ కూడా కంటిన్యూ చేయాలని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సన్నాహాలు అయితే చేస్తుందండి. మరి దీనివల్ల కాపు చాలా పేదరికంలో ఉన్న కాపు మహిళలందరికీ కూడా ఈ పథకం ఎంతగానో ఉపయోగపడుతుందని చెప్పి అందరూ ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారనమాట. దీనికి పైన త్వరలోనే క్లారిటీ వచ్చే అవకాశం అయితే ఉందండి. మరి మనకి జూన్ పన్నెండున ఏపీలో కూటమి ప్రభుత్వం ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మరి ఆ రోజున దీనికి సంబంధించి ఏమైనా కీలక అప్డేట్ అయితే వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిరుద్యోగ యువతకు స్వయం ఉపాధి పథకాలు, జనరిక్ మెడికల్ షాపుల ఏర్పాటుకు సబ్సిడీపై కార్పొరేషన్ల ద్వారా రుణాలు అందిస్తూ ఉంది. బీసీ, ఈబీసీ, కాపు, బ్రాహ్మణ, క్షత్రియ, కమ్మ, రెడ్డి, వైశ్యులకు సబ్సిడీపై రుణాలు ఇస్తున్నారు. ఈ మేరకు దరఖాస్తు ప్రక్రియ కూడా ప్రారంభించిందండి. అర్హులైన వారు వచ్చే నెల ఇరవై రెండవ తేదీలోపు దరఖాస్తు చేసుకోవాలని చెప్పి చెప్పిందన్నమాట. కాపు కార్పొరేషన్ ద్వారా కాపు సామాజిక వర్గంలో ఆర్థికంగా వెనుకబడిన వారికి రెండు విధాలుగా రుణాలు అందజేయబోతున్నారు. కాపు సంక్షేమ అభివృద్ధి సంస్థ రాష్ట్రంలోని ఆర్థికంగా వెనుకబడిన కాపు కులాల వారికి ఆర్థిక సహాయం కార్యక్రమం అన్నమాట. చంద్రన్న స్వయం ఉపాధిలో భాగంగా రుణ సదుపాయం కూడా అందిస్తుంది. ఈ ప్రోగ్రాం కింద దరఖాస్తు చేసుకున్న వారికి రెండు లక్షల యాభై వేల వరకు ఆర్థిక సాయం అందిస్తారండి. ఈ సహాయం కొత్త వ్యాపారాలను స్థాపించడానికి లేదా ఇప్పటికే ఉన్న వ్యాపారాలన్నీ విస్తరించుకోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ కార్యక్రమం ఆంధ్రప్రదేశ్లోని కాపు సామాజిక వర్గంలోని ఆర్థికంగా బలహీనపడిన కుటుంబాలకు వర్తిస్తుంది. ఆంధ్రప్రదేశ్లో ఏదైనా ఎంటర్ప్రైజెస్ సెటప్ సెటప్ చేయాలనుకునేవారు లేదా ప్రస్తుతం ఉన్న సంస్థను విస్తరించుకున్న విస్తరించుకోవాలి అనుకునేవారు దరఖాస్తు చేసుకోవచ్చండి. వీటి ప్రతిపాదిక యూనిట్ ధర మూడు స్లాబ్లలో ఉంటుందన్నమాట. యూనిట్ ధర రెండు లక్షల వరకు అయితే దాని ఖర్చులో యాభై శాతం వరకు గరిష్టంగా లక్ష రూపాయల వరకు బ్యాంకు నుంచి దరఖాస్తుదారుడు రుణం పొందవచ్చు. యూనిట్ ధర మూడు లక్షలు అయితే దాని ఖర్చులో సగం యాభై శాతం అంటే గరిష్టంగా లక్ష యాభై వేల రూపాయల వరకు బ్యాంకు నుంచి దరఖాస్తుదారుడు రుణం తీసుకోవచ్చు అనమాట. యూనిట్ ధర ఐదు లక్షల వరకు అయితే దీనిలో రెండు లక్షల యాభై వేల రూపాయల వరకు బ్యాంకు నుంచి దరఖాస్తుదారుడు రుణం పొందేందుకు అవకాశం అయితే ఉంటుంది. దరఖాస్తుదారుడు కాపు సామాజిక వర్గానికి చెందిన వారే ఉండాలి. అంటే కాపు, బలిజ, తెలగ, ఒంటరి ఉపకులాలకు చెందిన వారే ఉండాలి. దరఖాస్తుదారుడు తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్లో నివసిస్తూ ఉండాలి. దరఖాస్తుదారుడు తెల్ల రేషన్ కార్డు కలిగి ఉండాలి.
దరఖాస్తుదారుడు ఏపీలో ఒక సంస్థను కలిగి లేదా సెటప్ చేయడానికి ప్లాన్ చూపాలి. ఈ స్కీమ్ దరఖాస్తు చేసుకునేటప్పుడు దరఖాస్తుదారుని వయసు ఇరవై ఒకటి నుంచి యాభై సంవత్సరాల మధ్య ఉండాలి. దరఖాస్తుదారుడు ఏ ఇతర ప్రభుత్వ పథకం కార్యక్రమం కింద రుణం పొంది ఉండకూడదు. గత ఆర్థిక సంవత్సరంలో లేదా గతంలో కాపు కార్పొరేషన్ నుంచి ఆర్థిక సహాయం పొందిన లబ్ధిదారులు అర్హులు కారు. అర్హత గల అభ్యర్థులు తమ దరఖాస్తులను వెబ్సైట్లో సూచించిన ఫార్మాట్లో ఆన్లైన్ నమోదు చేసుకోవాలండి. దరఖాస్తుదారు కుటుంబానికి తెల్ల కార్డు తప్పనిసరిగా ఉండాలన్నమాట. దరఖాస్తుదారునికి ఆధార్ కార్డు, కుల ధృవీకరణ పత్రము, date of birth certificate, passport size photos తోటి మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. మరి ఈ విధంగా కాపు కార్పొరేషన్కి సంబంధించి మరి చాలా వరకు ప్రా కొత్త రకమైన పథకాలను తీసుకురావాలని చెప్పి కూటమి ప్రభుత్వం అయితే చూస్తుందన్నమాట. దీంతోపాటు మహిళలకే కాకుండా కాపు కార్పొరేషన్లో ఉన్న యువతకు కూడా పథకాలను అయితే ప్రవేశపెట్టాలని చూస్తుందండి. ఎవరికైనా కనుక బ్యాంకు నుంచి లోన్లు కావాలనుకుంటే కనుక వెంటనే మీరు అప్లై చేసుకోవచ్చు. దీంతో పాటుగా మరి మహిళలకు కాపు కార్పొరేషన్ ద్వారా పదిహేను వేల రూపాయల సంవత్సరానికి అందించే ఈ యొక్క కొత్త పథకాన్ని మీద పూర్తి క్లారిటీ అయితే ఇవ్వబోతున్నారండి జూన్ పన్నెండవ తారీఖున. ఇంకా దీనికి సంబంధించిన ఏమైనా అప్డేట్ రాగానే నేను మీకు వీడియో రూపంలో తెలియజేస్తానండి. ఇదండి వాటి వీడియో. వీడియోస్ తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.